జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఈరోజు భరణి నక్షత్రం సందర్భంగా అనుబంధ దేవాలయమైన శ్రీ యమధర్మరాజు వారి ఆలయంలో శ్రీ యమధర్మరాజు వారికి పురుష సూక్తం, శ్రీ లక్ష్మీ సూక్తం, మన్య సూక్తంతో అభిషేకం, ఆయుష్ హోమంతో పాటు ప్రత్యేక పూజలు, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి దేవస్థానం సూపరింటెండెంట్ కిరణ్, అర్చకులు నేరెల వంశీకృష్ణ, వద్దిపర్తి కళ్యాణ్, అభిషేకం పురోహితులు బొజ్జ సంతోష్ కుమార్, సంపత్ కుమార్, రాజగోపాల్ మరియు అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మాదేశ్వర స్వాహ ఇదం వృషభోక్తి హవ్యం ఘృతేన స్నపయామి. మధుమాతారుతాయతే మధుక్షిబంతి సింధవః మాధ్వైర్న సంతోషదేః మధునక్తముతోషసి మధుమత్పార్థివగుంరజः మధుజ్యోరస్సునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగంస్తు సూర్యః మాధ్వీగావో భవంతు నః. మధునా స్నపయామి. స్వాధుఃపవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ స్వాదురేతనామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతే మధుమామదాభ్యः శర్కరయా స్నపయామి. ఓం యాః పరిణీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతగుమసః పదోదకేన స్నపయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేగో సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. గంధోదకేన స్నపయామి. అహిర్వభూతైః పర్యేతి బాహుం జాయాహేతిం పరిబాధమానః అస్తఘ్నో విశ్వావయునాని విద్వాన్ పుమాన్ పుమాగం సంపరిపాతు విశ్వతః. హరిద్రోదకేన స్నపయామి. యా గంగోర్యాసనే వాలే యా రాకా యా సరస్వతీ ఇంద్రాణీమస్పౌతయే వరుణానీం స్వస్తయే. కుంకుమోదకేన స్నపయామి. తిలా కృష్ణాస్తిలా శ్వేతాస్తిలా సౌమ్యావశానుగాः తిలాః పునంతు మే పాపం యతి కించ దురితం మయి. తిలోదకేన స్నపయామి. ఓం ఇదం సర్వచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాదం సుదే. తులసీదలోదకేన స్నపయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పోదకేన స్నపయామి. పూర్వపూజనార్థే గంధాక్షతపుష్పైరభ్యర్చ నమో.
అవవక్తారము అవశ్రోతారము అవదాతారము అవధాతారము అవారోచారము శిష్యము అవపశ్చాత్తాదో అవపురస్తాదో అవోత్తరాత్తాదో అవదక్షిణాత్తాదో అవచోర్ధాతాదో అవధరాతాదో సర్వతో మాం పాహి పాహి స్మృతా స్వాహా. భాన్మయస్త్వం చిన్మయః.
గౌతమి తీరవాసనే శ్రీమద్ధర్మపురీశాయ శ్రీ నృసింహాయ తే నమః. ధర్మరాజ మహాకాయ దక్షిణాధిపతయే నమః. రక్తనేత్ర మహాబాహో మమ పీడాం నివారయ. భగవద్బంధువులకు మరి ఈరోజు భరణి నక్షత్రము, యమధర్మరాజుకు సంబంధించిన నక్షత్రము. మరి ఈరోజు ధర్మపురి క్షేత్రంలో కూడా నరసింహస్వామి ఆజ్ఞ మేరకు యమధర్మరాజు ఇక్కడ కొలువై ఉన్నారు. మరి ఈ విధంగా స్వామివారి నక్షత్రము భరణి నక్షత్రము. ఈ రోజు నాడు స్వామివారికి ముఖ్యంగా తైలాభిషేకంతో పాటుగా ఆయుష్ హోమము అనేది నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ సందర్భంగా అనేకమైన మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి విచ్చేసి ఇటు ఆయుష్ హోమము అదేవిధంగా స్వామివారి అభిషేకంలో పాల్గొనడం జరుగుతున్నది. దీని ద్వారా మనకేం ఏంటంటే మన జన్మకుండలి స్థితిలో ఉన్నటువంటి భరణి నక్షత్ర దోషము, అదేవిధంగా అపమృత్యు దోషాలని కూడా తొలగిపోవడకు సులభమైన మార్గంగా భావిస్తూ అనేక మంది భక్తులు మరి ఇక్కడ వచ్చి చేయించుకోవడం జరుగుతున్నది. మరి ఇట్టి కార్యక్రమం వలన వారి జన్మకుండలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి అపమృత్యు దోషాలతో పాటుగా ఈ భరణి నక్షత్ర దోషము తొలగిపోయి ఆ యమదేవుడు వీళ్ళందరినీ సదా చల్లగా రక్షించుగాక అని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు స్వామివారి నక్షత్రం సందర్భంగా స్వామివారికి తైలాభిషేకంతో పాటుగా హోమము చేయడం జరిగింది. అదేవిధంగా హారతి, మంత్రపుష్పము విరివిధానంగా షోడశోపచార పూజలతోటి ఆయుష్ సూక్తంతో స్వామికి హోమం నిర్వహించడం జరిగింది. మరి ఈ ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు మరి తీసుకోవడం జరిగింది. శాస్త్ర ప్రవచనం ఏంటంటే ఎవరైతే భరణి నక్షత్రం రోజు నాడు ఆయుష్ హోమాన్ని నిర్వహించుకుంటారో వాళ్ళకి తప్పకుండా సకల అపమృత్యు దోషాలు తొలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్పబడుతున్నది. తత్సత్.
తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాత్మ విచక్షణం హవిరాసంజుహోతన యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికాభిరభి సంవసానః అగ్నిర్నో దేవస్య విజేత ధాతు యస్మిన్ బ్రహ్మా భజయన్ సర్వమేతతో అముంచ లోకమిదము చ సర్వం తన్నో నక్షత్రమవజిద్ విజిత్య శ్రీ దధాత్రహుణీయమానౌ యమధర్మరాజ మహాపరబ్రహ్మణే నమః. నక్షత్రహారతిం సందర్శయామి.
నక్షత్రహారతి గోవింద.
నక్షత్రహారతి గోవింద. అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత సమ్రాజం చ విరాజం చ భృష్టేర్యాచనో గృహే
అత్యంతుదా లక్ష్మీ రాష్ట్రశ్రియాముఖేతయా మాసకం సజామసే
మానవగుంసేజ్జాతవేదోగాపశ్వం పురుషం జగతో
అభిపన్నాగే శ్రియా మా పరిపాదయా
హిరణ్యపాత్రం మధోః పూర్ణం దధాతి ఏకదా బ్రహ్మణముపహరతి.
మతవ్యో సానీతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి.
మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళాయ తనోహరః.
మంగళం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
యమధర్మరాజ మహాపరబ్రహ్మణే నమః.
దివ్యాంగ కర్పూర మంగళ మహానీరాజన దీపం సందర్శయామి.
జలేన ప్రదక్షిణం సమర్పయామి.
పుష్పాక్షతేన దేవవందనం సమర్పయామి.
హస్తేన ఆత్తరక్ష నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణకృష్ణాయ ధీమహి మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నరాజ మహాపరబ్రహ్మణే నమః.
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో నారసింహ ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. షోడశ మంత్రపుష్పం సమర్పయామి.
నమస్కరోమి.
పతయే నమః. రక్తనేత్ర మహాబాహో మమ పీడాం నివారయ. పాదాభి నమస్కారం.